N99TV న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం ఉధృతంగా సాగుతుందని జిల్లా కలెక్టర్ రాజ్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవారెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజులు పాల్గొన్నారు. కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ బడిబాట కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయులు ఎన్రోల్మెంట్ పెంచే విధంగా కృషి చేయాలన్నారు. ఇక పాఠశాలలో కావాల్సిన మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన అందించడం జరుగుతుందన్నారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జీవితంలో ఎదిగి స్థిరపడాలంటే ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులు ఉపాధ్యాయుల సూచనలతో విద్యను అభ్యసిస్తే ఉన్నత శిఖరాలకు ఎదుగుతారన్నారు. ఇక ఎమ్మెల్యే సంజీవారెడ్డి మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా విద్యార్థులకు ఉచిత యూనిఫామ్లు, పుస్తకాలను అందించడమే కాకుండా నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు పెరిగే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి రాధాకిషన్, తహసీల్దార్ గ్రేసీబాయ్, ఎంపీడీఓ రఫీకున్నీసా, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఐ శరణప్ప, మాజీ జెడ్పీటీ సురేందర్ రెడ్డి, ఎంపీపీ జంగం శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రాయని మధుసూదన్, దానంపల్ల నారాగౌడ్, సంగమేశ్వర్, అలుగుల సత్యనారాయణ, ఎంపీటీసీలు వీణా సుభాష్ గౌడ్, రాజు నాయక్, ఆర్ఎన్ సంతోష్ కుమార్, పెర్మల్ గౌడ్, గంగారెడ్డి, ఉపాధ్యాయులు అసూరి రామచంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
ఫీజులేమో లేవాయే, ముందు చూపు చూచి చదవరో విద్యార్థి, తల్లిదండ్రి పేరు నిలుపరో విద్యార్థి. ముందు చూపు చూచి చదవరో విద్యార్థి, తల్లిదండ్రి వచ్చెనని పరేషాను పడ పరీక్షల్లో అన్ని రాసి ఫస్ట్ క్లాస్ వస్తానని ఓ విద్యార్థి. ఈ గుడిలో గురువులంట దేవతామూర్తులంట, ఈ గుడిలో గురువులంట దేవతామూర్తులంట, అజ్ఞానపు చీకటిని పారదోలే దివ్యలంట సుజ్ఞానపు.
ఎట్లయితాడు? సో ఏదన్నా కానీ మనం మనం మన మన జీవితంలో ముందుకు పోవాలంటే, సో మనకి ముందుకు పోయిన వాళ్ళందరూ ఎగ్జాంపుల్స్ చూసుకుంటే మంచిగా చదువుకుంటే మంచిగా మనం ముందుకు పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఒక టీచర్గా కానివ్వండి, ఒక డాక్టర్ కానివ్వండి, ఒక ఇంజనీర్గా కానివ్వండి. సో ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఎంపీడీఓస్ ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళు ఎట్లయినారు ఎట్లయినారు వాళ్ళు? సో చదువుకుంటే మంచి మంచి స్థాయికి మనం వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మీకు ఆ ఆపర్చునిటీ ఇవ్వాలనేసి, సో ఇప్పుడు చాలామంది ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళే మంచి వాళ్ళు వాళ్ళు తయారు చేసిన మూవీ అది. సో మన అందరికి కూడా ఆ మూవీ నచ్చిందా? సో అందరికీ మూవీ మంచిగా అనిపించింది కదా. సో మరి ఆ ఘనత అంతా ఎవరికి వెళ్ళింది? ప్రభాస్కా? మీకు కనిపించేది ప్రభాసే, బట్ తెర వెనుక మొత్తం ఆ మూవీ అంతా చేసింది ఎవరు? ఆ ఇంజనీర్స్. ఎవరైతే ఆ ఇంజనీర్స్ కష్టపడి చేసిండ్రో ఆ గ్రాఫిక్స్ అంతా, ఆ క్రెడిట్ అంతా యాక్చువల్గా పోతుంది ఆ ఇంజనీర్స్కి. సో ఎక్కువ అమౌంట్ కూడా, సో ఎక్కువ రెన్యూమరేషన్ కూడా తీసుకున్నది ఎవరంటే ఆ కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసిన వాళ్ళే, వాళ్ళే తీసుకున్నారు. సో వాళ్ళు ఇంజనీర్స్ ఎట్లా అయినారు? గాల్లో అయిపోయినారా? ఎట్లా అయినారు వారు ఇంజనీర్స్? జోరుగా చెప్పండి, ఎట్లా అయినారు? చదువుకుంటూ అయినారు. సో మనకి జ్వరం వచ్చింది అనుకోండి, ఎక్కడ పోతాం? ఎక్కడ పోతాం? డాక్టర్ దగ్గరికి పోతాం. సో డాక్టర్ ఎట్లా అవుతాడు? ఏం చదువుతా అవుతాడు? ఏం చదవాలా? సో మనకు డాక్టర్ దగ్గరికి పోయినా కానీ, సో మనకి ఏదైనా జ్వరం వస్తే కూడా మనం డాక్టర్ దగ్గరికి పోతాం. సో డాక్టర్ కూడా ఎట్లా అవుతాడు? బాగా చదువుకొని ఎంబీబీఎస్ చదివితే డాక్టర్ అవుతాడు. సో అదేవిధంగా మనం రోడ్లు కట్టడాలన్నా, లేకపోతే రోడ్లు వేయాలన్నా, లేకపోతే బ్రిడ్జ్ డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ జాయిన్ చేసే కంటే కూడా ప్రభుత్వ స్కూల్లో ఉచిత యూనిఫామ్లు, ఉచిత టెక్స్ట్ బుక్స్, ఉచితంగా నోట్ బుక్స్, అదేవిధంగా పౌష్టిక ఆహారం, మధ్యాహ్న భోజనం, ఇవన్నీ సదుపాయాలు కలిగిస్తూ ఉన్నాం కాబట్టి, అదేవిధంగా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా సో మంచి మంచి టీచర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. అదేవిధంగా మంచి మంచి ప్రోగ్రామ్స్, ఎఫ్ఎల్ఎన్ కానీ అదర్ ప్రోగ్రామ్స్ కూడా, టీచింగ్ స్టాండర్డ్స్ కూడా ఇంప్రూవ్ చేసే విధంగా కూడా అన్ని ప్రోగ్రామ్ ప్రభుత్వ స్కూళ్ళల్లో టేకప్ చేస్తూ ఉన్నాం కాబట్టి వాళ్ళందరినీ కూడా మనము మన దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అది అంతా కూడా మంచి వేగవంతంగా మంచిగా జరుగుతూ ఉంది మన స్కూల్లో. సో ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర ఎన్రోల్మెంట్ అయిన పిల్లలు కూడా ఉన్నారు. సో ఫస్ట్ ఒకటి మనం ఎన్రోల్మెంట్ చేసుకోవడం మన బాధ్యత. ఇక్కడ వచ్చిన పిల్లలందరినీ కూడా మంచిగా చదివి వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులుగా తయారుదిద్ద తయారుదిద్దు చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా మీరందరూ కూడా సో మీ టీచర్స్ ఏవైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా మీరు సరిగ్గా అర్థం చేసుకొని సో అందరూ మంచిగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో చిన్న ఒక క్వశ్చన్ ఒకటి మీకు అడుగుతాను. సో బాహుబలి సినిమా అందరు చూసినారా? చూసినారా అందరు? మీరు చూసినారా అమ్మా? చూసినారా అందరు బాహుబలి సినిమా చూసినారా? ఎవరు హీరో అందులో? ఎవరు? Wrong answer. మళ్ళీ ఆలోచించి చెప్పండి, బాహుబలి సినిమాకి హీరో ఎవరు?
ఎవరు? సో బాహుబలి సినిమాకి ప్రభాస్ హీరో కాదు. బాహుబలి సినిమా మొత్తం కూడా కంప్యూటర్ గ్రాఫిక్స్తో చేసిన సినిమా అది. సో దానికి రియల్ హీరో ఎవరంటే computer graphics real hero. So సుమారుగా రెండు వందల కోట్ల వరకు కూడా బాహుబలి సినిమాకి దేని మీద ఖర్చు పెట్టినారు? దేని మీద ఖర్చు పెట్టినారు? కంప్యూటర్ గ్రాఫిక్స్ మీద ఖర్చు పెట్టినారు. ఎవరు చేసినారా కంప్యూటర్ గ్రాఫిక్స్? ప్రభాస్ చేసినాడా? డైరెక్టర్ చేసిండా? ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తుంటారు కంప్యూటర్ గ్రాఫిక్స్ అవన్నీ? టూ హండ్రెడ్ క్రోర్స్ తీసుకొని దానికి కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసిన వాళ్ళు ఎవరు? ఎవరు ఉంటారు వాళ్ళు? సో ఇంజనీరింగ్ చదివిన, కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివిన గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో, కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సో సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టుకొని ఈ గ్రా అందరినీ కూడా కంపల్సరీగా ప్రభుత్వ స్కూల్లో ఎన్రోల్మెంట్ చేసుకోమనేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మరి మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ఎన్రోల్మెంట్ ప్రక్రియ అనేది, బడిబాట ప్రక్రియ అనేది కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ప్రభుత్వ కాలేజీల స్కూల్స్లలో.
తీసుకొని పోయి తర్వాత అదొకటే కాకుండా కూడా ఇప్పుడు ఇంకా వేరే మండలాల్లో కూడా చెప్పిన, వేరే మండలాల్లో కూడా ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి కొన్ని స్కూళ్ళల్లో ఏంటంటే అప్గ్రేడేషన్ గురించి అడుగుతూ ఉన్నారు. సెవెన్ కొన్ని జాగాలు సిక్స్త్ ఉంది, సెవెంత్కి అడుగుతున్నారు. స్కూల్లోనే పునా పునాది బాగేయాలి. మీరు అంగన్వాడీ టీచర్ల మీద కొంచెం తమ్మి ఇక్కడ రాయు, అంగన్వాడీ టీచర్లకు అడ్డం ఉన్నావు. అంగన్వాడీ టీచర్లు కేవలం పౌష్టికాహారం మీద పౌష్టికాహారం మీద దృష్టి పెట్టకుండా చదువు మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ప్రీ ప్రైమరీ మీరు ఎంత నేర్పితే, చాలా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అన్ని ఫటాఫట్ ఫటాఫట్ నేర్చుకుంటూ గ్రహిస్తారు మొత్తం, చాలా గ్రాస్పింగ్ పవర్ ఉంది వాళ్ళకు. కానీ మనం చెప్పకపోతే వాళ్ళకి ఏమొస్తుంది, ఏం రాదు. గుడ్లు ఇస్తే అని పంపిస్తే, న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తే పంపిస్తే అంటే లాభం లేదు. కాబట్టి అందుకే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఇప్పుడు టెన్త్ కంపల్సరీ ఉండేప్పుడు ఇంటర్మీడియట్ కంపల్సరీ చేసింది. ఇప్పుడు ఇంటర్మీడియట్ అయితేనే అంగన్వాడీ టీచర్గా సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు దాని ఉద్దేశం ఏంటంటే మీరు అక్కడ చదువు నేర్పాలని, వన్ టూ త్రీలు ఏబిసిడీలు ఐలు అవన్నీ అల్ఫా అన్నీ నేర్పితేనే ఇక ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి చాలా ఈజీ అవుతుంది అని చెప్పేసి మరొకసారి మీ అందరికీ చెప్తూ, మీరు కూడా తల్లిదండ్రి అందరూ కూడా పిల్లల్ని పంపించడం స్కూల్కు అని కాదు, ఇక ఉపాధ్యాయులు చూసుకుంటాను కాకుండా మనకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా హోంవర్క్ చేసిండ్రా లేదా అని చెప్పేసి. అది ఎప్పుడు సాధ్యమో తండ్రులు బయట తిరగని పోతారు, తల్లులే తల్లులకే సాధ్యం. తల్లులే మొత్తం అన్నీ పర్యవేక్షణ, పిల్లల పర్యవేక్షణ, పిల్లల పెంపకం ఏదైతే ఉందో బాధ్యత ఎక్కువ మట్టుకు తల్లి. ఏ కుటుంబాలను తొంభై శాతం కుటుంబాలలో తల్లి బాధ్యత తీసుకుంటుంది, తండ్రులు బాధ్యత తీసుకోరు. కాబట్టి మన అమ్మాయిలు చదువుకుంటే అవనికి వెలుగంట చాలా చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా అదొకటి చూసిన నేను అబ్జర్వ్ చేసిన, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని చెప్పేసి రాసింది ఉన్నది. అందుకనే ప్రతి దగ్గర కూడా మనకు ఈ చైల్డ్ ఎడ్యుకేషన్, గర్ల్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తూ మరొకసారి దాని గురించి మనం అందరం కూడా చేయాలని చెప్పి చెప్తూ, ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని రండి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోండి.
ఇంకా ఇతర ఈ సమస్యలే స్కూల్కి సంబంధించిన సమస్యలే కాకుండా తర్వాత నిన్న మా వెంకటేశ్వర్లు గారికి నేను చెప్పడం జరిగింది, అన్ని స్కూల్ మండలంలో ఎక్కడెక్కడ వేకెన్సీలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఉంటే ఇప్పుడు ప్రభుత్వం తొందరగానే రిక్రూట్మెంట్ జరుపుతూ ఉన్నది. డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, దాంట్లో అయినంత మట్టుకు మనము ఎక్కువ పోస్టులు అన్నీ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో అక్కడక్కడ మనము అపాయింట్మెంట్. నేను చూస్తూ ఉన్నాను. నిన్ననే ఒక నేను చెప్పిన నేను ఐదవ తరగతి పాఠ్యాంశం చూస్తే మ్యాథమెటిక్స్ బుక్ తీసుకొని చూసిన కమలాపూర్లో అప్పటికి ఇప్పటికి స్టాండర్డ్స్ తగ్గిపోయినాయి. ఇంకా మరి అంటే బరువు పడద్దు పిల్లగాని మీద అని చెప్పేసి మీరు అన్నారు. ఇప్పుడు అంటే మానసిక ఒత్తిడి గురి కాకూడదని చాలా సరళీకృతం చేశారు. మేము చదువుకునేటప్పుడు చాలా ఐదో ఐదవ తరగతి అంటే చాలా మంచి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటుండే గణితంలో. అప్పటికే ఇంకా అన్ని ఏవి ఇవి క్షేత్ర గణితం కానీ అర్థమెటిక్స్ కానీ అవన్నీ అప్ప అక్కడ ఉంటుండే. ఇక్కడ ఏం లేవు, అన్ని సంఖ్యాశాస్త్రం లాగా అన్నీ అవే నంబర్సే ఉన్నాయి. నిన్న నేను చూసిన బుక్ కావాల్సి నేను ఐదవ తరగతి మ్యాథమెటిక్స్ బుక్ చూసిన చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం ఏ సిలబస్ ప్రవేశపెడితే అది మనం చెప్పాల్సింది. కాకపోతే అది కూడా కొంచెం దాని మీద కూడా వివక్ష కొంచెం ప్రైవేట్ పాఠశాలకు పంపడానికి ఒక కారణం ఒకటి ఏముందంటే సిబిఎస్ఈ సిలబస్ అని అదేని చాలామంది తల్లిదండ్రులు అది కూడా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి సార్ ఇట్లుంది, మనం కూడా ఇప్పుడు మన పాఠశాలలో కూడా సిబిఎస్ఈ సిలబస్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఇంగ్లీష్ మీడియం గురించి కూడా అన్ని స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం చేస్తానని ఈరోజు చెప్పడం జరిగింది. స్కావెంజర్స్ ఎన్నో మనకు స్కావెంజర్స్ గురించి చెప్పారు. ఎన్నో పాఠశాలల్లో అసలు అసలు ఊడ్చేటోళ్ళు లేరు సార్ అని చెప్పేసి కొన్ని పాఠశాలల్లో ఈ ప్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక పిల్లలు జర్ర ఊ కొంచెం ఎవరన్నా ఎక్కువ రోజు ఏదన్నా ఊడ్చిండ్రంటే మొత్తం ఫోటోలు తీసి ఇగో పిల్లలతోనే ఊడిపించిండ్రు అధికారులు అని చెప్పేసి. మొన్న నేను చూసిన ఎవరో ఎంఈఓ గారు పాపం పుస్తకాలు బరువు ఉన్నాయేమో ఒక ఇద్దరు పిల్లలు స్టూడెంట్స్ పట్టుకొని తీసుకొని పోయి మోసుకొని పోతే దాని ఫోటో తీసి ఇగో విద్యార్థులతో పుస్తకాలు మోయిస్తున్నారు అని చెప్పేసి. అరే చదువుకునేటప్పుడు మేము మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కొట్టిండ్రు ఉపాధ్యాయులు కొట్టిండ్రు, కొడితే కూడా మా తల్లిదండ్రులు ఏమనలేదు అప్పుడు. ఏ కొట్టుండి సార్ మంచిగా చదువు రావాలి మా వానికి అని చెప్పిండ్రు. కానీ ఈరోజు అట్లా వ్యవస్థ మొత్తం మారిపోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకా కూడా మనము మనం ఇంప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇది సమాజం విద్య ఇంప్రూవ్ అయితే సమాజం కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, రాష్ట్రం ఇంప్రూవ్ అవుతుంది, దేశం ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఎందుకంటే ఉపాధ్యాయులు కళింగ కృష్ణ గారు అని అక్కడ ప్రిన్సిపాల్, తర్వాత మీ పక్క కాలేజీలో కూడా నేను అవినాష్ ప్రిన్సిపాల్ గారిని కూడా నేను ఇంటరాక్ట్ కావడం జరిగింది, మీ కాలేజ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రిన్సిపాల్ గారు చాలా బాగా పనిచేస్తున్నారు. మీ ఉపాధ్యాయులు, ఎందుకంటే ఉపాధ్యాయుల గురించి మీరు అన్ని ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ టాలెంటెడ్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు ప్రభుత్వ పాఠశాలల కంటే. అది కమర్షియల్. ఇదేమో ఎంతోమంది మీరు చూస్తూ ఉన్నారు. నిన్న కూడా నేను చెప్పడం జరిగింది అక్కడ భుజరంపల్లిలో మన ప్రభుత్వ పాఠశాలల్లో.
అంగన్వాడీ టీచర్స్కి, ఇక్కడ వచ్చిన విద్యార్థి విద్యార్థినులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, సో నిన్నటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్ కూడా మనము రీఓపెన్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా సో లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా మనం బడిబాట ప్రోగ్రామ్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన మెదక్ జిల్లాలో కూడా మనం చేస్తూ ఉన్నాం. సో హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎవరైతే బడికి వెళ్ళే ఏజ్లో ఉంటారో వాళ్ళందరూ కూడా బడిలోనే ఉండాలి, కానీ ఎక్కడ కూడా బయట కనిపించొద్దు అనేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే సో అందరు టీచర్స్, హెచ్ఎంస్, సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా అందరినీ కూడా మనం ఇంటింటికి తిరిగి మరి సర్వే చేయమని చెప్పడం జరిగింది. ఇంటింటికి కూడా తిరిగి ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో, సో ఎవరైతే స్కూల్కి వెళ్ళే ఏజ్లో